ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో వృషభ రాశి వారి jyotishyam, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. వృషభ రాశి వారి జాతకం, ప్రశ్న శాస్త్రం, ఆరోగ్యం, యోగం, బలం, అలాగే కుటుంబ బలం, సంతాన బలం, ఆరోగ్య బలం, విద్య బలం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దాం. వృషభ రాశి వారి జాతకం చూడు జానకిరామ్. ప్రశ్న శాస్త్రం, తలించిన కార్యం, చదువు, విద్య, ఉద్యోగం, సంతానం, సంసారం, పర్సనల్ లైఫ్ది, కెరీర్ విషయంది, ఆరోగ్య విషయంది, తలించిన కార్యంది, అడవపడ్డ యోగంది, చేసే పనిది, కుటుంబ స్థానంది చూడు జానకిరామ్. వీరి జాతకానికి చూడాలంటే మాత్రం వృషభ రాశి వారికి సర్వశుభాలు కలిగే అవకాశం ఉందండి. సత్యనారాయణ స్వామి వచ్చిండు వీరి పేరు మీద, చాలా వరకు శుభకరం ఉన్నది. శ్రావణ మాస ఘడియల ముఖ్యంగా లక్ష్మీదేవత వచ్చింది, సరస్వతి దేవత వచ్చింది, విఘ్నేశ్వరుడు వచ్చిండు. చాలా వరకు అద్భుతమైన యోగం ఉన్నదండి వృషభ రాశి వారి జాతకానికి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి వారి జాతక బలానికి. ముఖ్యంగా రాశి బలం కూడా చాలా వరకు అద్భుతంగా ఉన్నది. రోహిణి నక్షత్రం వారికి, భరణి నక్షత్రం వారికి చాలా వరకు శుభయోగం ఉన్నది. ఆదాయం కంటే మాత్రం వీరి జాతక బలానికి ఖర్చు ఎక్కువ ఉంటుందండి. ఖర్చు ఎక్కువ ఉన్నా కానీ అనుకున్న కార్యాలు సాధించే అవకాశం ఉంది. నమ్మిన వారు సాయం చేసే అవకాశం ఉంది. అలాగే స్నేహితులు సహకారం చేసే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి విరోధాలు ఉన్నవారు, చిక్కులు ఉన్నవారు, పెండింగ్ల పనులు ఉన్నవారు ఆ చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశం ఉందండి. వీరి జాతక బలానికి శ్రీశైల మల్లికార్జున స్వామి దర్శనం చేయటం, అలాగే సత్యనారాయణ స్వామిని పూజ చేయటం, వ్రతం చేయటం చాలా వరకు శుభకరం ఉంటుందండి. గృహంలో మాత్రం సర్వభోగాలు కలిగే అవకాశాలు ఉన్నాయి వారి జాతక బలానికి. వివాహం కావచ్చు, గృహం నిర్మాణం కావచ్చు, స్థలం తీసుకోవడం కావచ్చు, వాహనం కొన కొనటం కావచ్చు, అలాగే వ్యాపారం కొత్తగా వ్యాపారం ప్రారంభించేవారు కావచ్చు, సర్వ బిజినెస్ను చేస్తున్న వారు, వ్యాపారాలు చేస్తున్న వారికి మాత్రం శుభవార్త వినే అవకాశం ఉందండి. వృషభ రాశి వారికి అద్భుతమైన యోగం ఉన్నది. కానీ ముఖ్యంగా ఈ రాశి వారికి మాత్రం నరఘోష అధికంగా ఉన్నదండి. ఏ రాశి వారికైనా, ఏ నక్షత్రం వారికైనా ఖచ్చితంగా నరఘోష ఉంటుందండి. వీరి జాతక బలానికి ఎవరికి పూజ చేసినా చేయకపోయినా ఆంజనేయ స్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిది. అలాగే విఘ్నేశ్వరుని ఆరాధన చేయడం చాలా వరకు మంచిది. ధన విషయంలో మాత్రం తిరిగి ఉండదు వీరికి. కుడి చేతిలో ధనం వచ్చినా ఎడమ చేతిలో ఖర్చు అవుతున్నా కూడా మాత్రం పనులు మాత్రం సక్సెస్ అవుతాయండి. పది రూపాయలు ఖర్చు అయినా పర్వాలేదు, అనుకున్న పని సాధించే అవకాశం ఉంది. ముఖ్యంగా మాత్రం స్త్రీలతో పురుషులకు, పురుషులతో స్త్రీలకు మంచి యోగ బలం ఉన్నది వీరి జాతక బలానికి. వీరి పేరు మీద సాయం చేసేవారు నలుగురు అయితే మాత్రం ఇబ్బందులు పెట్టేవారు ఇద్దరు అవుతారండి. కుటుంబ సభ్యులతోనే విరోధాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి చాలా వరకు వీరు ఓపికతో నడవడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. అలాగే వివాహ విషయంలో మాత్రం ఖచ్చితంగా మంచి ఫలం కలిసి వస్తుందండి. ఆల్రెడీ వివాహం మాట్లాడుకున్న వారికి తప్పకుండా వివాహ సూచనలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ వివాహ కార్యాలు చేయాలనుకునే వారు కూడా మాత్రం ఆకస్మికంగా మంచి యోగ బలాలు కలిసి వస్తాయి.
అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఏరే దేశం, ఏరే రాష్ట్రం, ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వరకు శుభకరం ఉంటుంది. విద్య విషయంలో మాత్రం తిరుగు ఉండదు. సాక్షాత్తు సరస్వతి దేవతలు, అలాగే విఘ్నేశ్వరుడు, లక్ష్మీదేవత, సత్యనారాయణ స్వామి వచ్చారు కాబట్టి విద్య విషయంలో తిరుగు ఉండదు విద్యార్థులకు. అని మన మతిమరుపు, చిక్కులు, చికాకులు ఉన్నవారు, అలాగే మాత్రం స్కూల్లో, కాలేజీలో చదివితే మంచిగా ఉన్నవారు, ఇంటికాడ మాత్రం ఇబ్బందులు పడుతున్నవారు, హాస్టల్లో ఇబ్బందులు పడుతున్నవారు అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. విఘ్నేశ్వరుని ఆరాధన చేయడం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. ముఖ్యంగా వీరి జాతక బలానికి గవర్నమెంట్ ఉద్యోగస్తులు శుభవార్తలు వినే అవకాశం ఉంది. నిరుద్యోగులు కూడా శుభవార్తలు వినే అవకాశం ఉంది. వారు ఏ రంగానికి సంబంధించిన వారైనా సరే వారు అనుకున్న ఉద్యోగం ప్రాప్తించే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకు తిరుగు ఉండదండి. వారు ఏ పార్టీ వారైనా సరే రాజకీయ నాయకులకు మాత్రం తిరుగు ఉండదు. కోర్టు కేసులు, కచేరీలు, అలాంటి చిక్కులు, చికాకులు, అలాగే వారు ఉండే నియోజకవర్గంలో కావచ్చు, ప్రాంతంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, లేదా రాష్ట్రంలో కావచ్చు, ఇబ్బందులు ఉన్నవారు తప్పకుండా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. మరి పార్టీకి సంబంధించిన వారు ఎవరైనా ఇబ్బందులు పెడుతున్న వారు కూడా మాత్రం తొలగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం కళాకారులకు మాత్రం చాలా వరకు లక్ష్మీ కళ యోగ బలం ఉన్నదండి. చాలా శుభయోగం ఉంది. వీరు ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. ఈ శ్రావణ మాసంలో ఆగస్టు నెల ప్రయత్నం చేస్తే తిరుగు ఉండదు. గత కొన్ని సంవత్సరాల నుంచి అవకాశాలు లేని వారు, ఇబ్బందులు పడుతున్న వారికి తప్పకుండా అవకాశాలు కలుగుతాయి కళాకారులకు. కానీ సినీ కళాకారులు కావచ్చు, టీవీ కళాకారులు కావచ్చు, కళాకారులు అంటే లక్షలాది రకాలు ఉంటారండి. కానీ నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, నటీనటులు కావచ్చు, గాయకులు కావచ్చు, అలాగే సంగీత కళాకారులు కావచ్చు, ఆ కళాకారులకు ఆ కళామ తల్లి సరస్వతి దేవత, అలాగే శ్రీకృష్ణుడు, ఆ శివుడు సహకార సహకారం చేసే అవకాశం ఉంది నటరాజస్వామి. ముఖ్యంగా వీరి రాశి వారికి చూడాలంటే మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో మాత్రం అరవై శాతం మందికి కలిసి వచ్చే అవకాశం ఉందండి. కానీ ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి ఇబ్బందులు తప్పవండి. కానీ ఇంజనీరింగ్ రంగం వారికి కలిసి వస్తుంది. కానీ ఆరోగ్య రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం రెవెన్యూ రంగం వారికి మాత్రం కొన్ని ఇబ్బందులు తప్పవు. కానీ రోడ్ల భవనాల శాఖ వారికి ఇబ్బందులు తప్పవు వీరి జాతక బలానికి. ముఖ్యంగా ఆర్టీసీ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వ్యాపారస్తులు చూడాలంటే మాత్రం ఒక ఇనుము వ్యాపారం తప్పించి అన్ని వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి వీరి జాతక బలానికి. పదకొండవ స్థానంలో శని నడుస్తుంది కాబట్టి చాలా వరకు మంచి యోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే గురుగ్రహం కూడా అనుకూలం ఉంది కాబట్టి మాత్రం సంతానకారకుడు, సంసారకారకుడు, కుటుంబకారకుడు, ధనకారకుడు, విద్యాకారకుడు, అలాగే వంశకారకుడు గురుగ్రహం అనుకూలంగా ఉంది కాబట్టి కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే మాత్రం శ్రమకారకుడు, జీవితకారకుడు, ఆయుష్య ఆయుష్కారకుడు, అలాగే మాత్రం వీరి జాతక బలానికి కర్మకారకుడు, రాజ్యకారకుడు శనీశ్వరుడు కూడా చాలా మంచి ఉంది కాబట్టి మాత్రం వీరి జాతక బలానికి శనివారం అలాగే గురువారం నియమం పాటించడం మంచిది. శనివారం గురువారం మాత్రం ఖచ్చితంగా వారు ఇష్టదైవ ప్రార్థన పూజ చేయడం చాలా వరకు మంచిది. సద్బ్రాహ్మణులను సందర్శనం చేసుకోవడం చాలా వరకు మంచిది. వివాహమైన వారికి ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది.
సంతానం లేని వారికి, సంతాన ఇబ్బందులు పడుతున్న వారికి, అలాగే బాలగ్రహ దోషం ఉన్న వారికి ఆ చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. నమ్మిన వారు సహకారం చేసే అవకాశం ఉందండి. స్నేహితులు శత్రువులు శత్రువులు కూడా వీరికి మిత్రులుగా మారే అవకాశం ఉంది. కానీ మాత్రం కొన్ని వివాదాలు, చిక్కులు, చికాకులు ఉన్న వారికి తొలగిపోతాయండి. కోర్టు కేసులు ఉన్న వారికి ఏ రంగంలో అయినా సరే, వివాహ విషయం కావచ్చు, లేదా భూమి విషయం కావచ్చు, ధన విషయం కావచ్చు, వ్యాపార విషయం కావచ్చు, ఏదన్నా ఒక రకంగా కోర్టు కేసులు, చిక్కులు, చికాకులు ఉన్నవారు తప్పకుండా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఈ రాశి వారు ఖచ్చితంగా సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం చాలా వరకు మంచిది. శక్తి ఉన్నవారు మాత్రం సొంతంగా చేసుకోవచ్చండి. శక్తి లేని వారు మాత్రం సామూహిక సత్యనారాయణ వ్రతం చేసుకోవడం చాలా వరకు మంచిది. ముఖ్యంగా జంధ్యాల పౌర్ణమి రోజు, శ్రావణ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి రోజు చేయటం చాలా వరకు మంచిదండి. అలాగే రాఖీ పౌర్ణమి ఘడియల అన్నదమ్మ అక్క చెల్లెల, అలాగే సోదరి సోదరుల పండుగ అంటారు, ఆ రోజు చేసుకోవడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. అలాగే విఘ్నేశ్వరుని పూజ చేయటం కూడా వారి మీద ఉన్న వివాదాలు, చిక్కులు, ఆటంకాలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వీరి జాతక బలానికి ముఖ్యంగా ధన విషయంలో మాత్రం తిరుగు ఉండదు. గృహ నిర్మాణం చేయాలనుకునే వారికి, కొనాలనుకునే వారికి, అమ్మాలనుకునే వారికి, రిపేర్ చేయాలనుకునే వారికి తప్పకుండా మంచి ఫలితాలు కలిసి వస్తాయండి. కానీ మాత్రం వీరి జాతకానికి తీర్థయాత్ర ఫలప్రాప్తిరస్తు కూడా ఉన్నదండి. కులదేవత ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. వీరికి శుక్రవారం చాలా వరకు అనుకూలం ఉన్నదండి. దశమి తిథి, నవమి తిథి, అలాగే వీరి జాతక బలానికి ముఖ్యంగా పౌర్ణమి తిథి, అలాగే పంచమి తిథి కలిసి వచ్చే అవకాశం ఉంది. అమావాస్య అష్టమి ఘడియలు మాత్రం అమ్మవారిని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. కులదేవతని ఆరాధన చేయటం కూడా చాలా వరకు మంచిది. లేదా మాత్రం సాత్విక దేవతల్ని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా వీరి జాతక బలానికి శని అనుకూలంగా గ్రహం ఉంది కాబట్టి అయినా సరే మాత్రం శనీశ్వరుని మాత్రం తైలాభిషేకం చేయటం చాలా వరకు మంచిది. నమ్మిన పని సహకారం అయ్యే అవకాశం ఉందండి. ఈ వృషభ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం అన్ని వస్త్రాలు మంచిదండి. వీరి జాతక బలానికి ఒక డార్క్ కలర్ మాత్రం బ్లాక్ కానీ లేదా మాత్రం బూడిద రంగు కలర్ వస్త్రం మాత్రం వస్త్రధారణ మంచిది కాదండి వీరి జాతక బలానికి. కానీ వైడూర్యం ధరి ధరించడం, వజ్రం ధరించడం చాలా వరకు మంచిది స్త్రీలైన పురుషులైనా. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో మాత్రం గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వీలైతే శ్రీ వెంకటేశ్వర స్వామి, తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చేయడం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి వృషభ రాశి వారికి చాలా వరకు శుభయోగాలు కలుగుతాయండి. శుభం భూయాత్.